మైలవరంలో తెలుగు తమ్ముళ్లు రోడ్డెక్కారు. కార్యకర్తలతో కలిసి దేవినేని ఉమామహేశ్వరరావు మౌన ర్యాలీ చేపట్టారు. వసంత కృష్ణప్రసాద్ వద్దు, ఉమా ముద్దు అంటూ కార్యకర్తలు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. వసంత కృష్ణప్రసాద్కు ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించేది లేదని, మైలవరం టికెట్ దేవినేని ఉమకే కేటాయించాలని కార్యకర్తలు డిమాండ్ చేశారు.
మైలవరం టీడీపీలో అసమ్మతి భగ్గుమంది. టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమకు టికెట్ నిరాకరించడంతో కార్యకర్తలు రోడ్డెక్కారు. దేవినేని ఉమ కార్యకర్తలతో కలిసి మౌన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వసంత వద్దు, దేవినేని ఉమ ముద్దు అంటూ కార్యకర్తలు నినాదాలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వసంత కృష్ణప్రసాద్కు సహకరించేది లేదని స్పష్టం చేశారు. వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు కొన్ని రోజుల కిందటే టీడీపీలోకి వచ్చారు. అయితే 2019 ఎన్నికల్లో మైలవరం నుంచి పోటీ చేసిన దేవినేని ఉమ వైసీపీ అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ చేతిలో ఓటమి పాలయ్యారు. అయినా కూడా వైసీపీ ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తూ వచ్చారు. ఇసుక అక్రమాలపై పోరాటం సందర్భంగా అరెస్టు కూడా అయ్యారు. అయితే ఇటీవలే వైసీపీ నుంచి టీడీపీలో చేరిన సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు టీడీపీ మైలవరం టికెట్ ఇచ్చింది. దేవినేని ఉమకు పెనమలూరు టికెట్ కేటాయిస్తారని ప్రచారం జరిగినప్పటికీ అక్కడ కూడా నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలోనే మైలవరం తెలుగు తమ్ముళ్లు రోడ్డెక్కారు. కార్యకర్తలతో కలిసి దేవినేని ఉమామహేశ్వరరావు మౌన ర్యాలీ చేపట్టారు. వసంత కృష్ణప్రసాద్ వద్దు, ఉమా ముద్దు అంటూ కార్యకర్తలు నినాదాలు చేశారు. ర్యాలీ నిర్వహించారు. వసంత కృష్ణప్రసాద్కు ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించేది లేదని, మైలవరం టికెట్ దేవినేని ఉమకే కేటాయించాలని కార్యకర్తలు డిమాండ్ చేశారు.